హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే నేను మీషోలో కొన్ని C Z matte finish one gram gold jewellery collection చూపించాలనుకుంటున్నాను. ఇవన్నీ కూడా సీజెడ్ మ్యాటే ఫినిష్, మెటల్ అయితే బ్రాస్ ఐటమ్ అండి. పెరల్స్ కొన్నిటికి ఉన్నాయి, అన్నీ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. విత్ ఇయర్ రింగ్స్ ఉన్నాయన్నమాట మనకి. సో వీటన్నిటిలో నేను photo pics with real pics అన్నీ చూపిస్తున్నాను. వీటిలో మీకు కనుక ఏదైనా నచ్చినట్లయితే ఒక ఫోటో పిక్ని స్క్రీన్ షాట్ తీసుకొని మీషో యాప్కి వెళ్ళేసి ఇమేజ్ సెర్చ్ కొట్టండి. స్టఫ్ అంతా మీకు దొరుకుతుందనమాట. సో మీకు కావాల్సింది డిఫరెంట్ కాస్ట్లో అవైలబిలిటీలో ఉంటుంది. ఏది కావాలంటే అది బై చేయొచ్చండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ కాస్ట్లో అయితే ఉన్నాయి, అన్నీ సేమ్ కాస్ట్ అయితే కాదు. పీస్ని బట్టి కాస్ట్ అనేది వ్యారీ అవుతూ ఉంటుందండి. సో రియల్ పిక్స్ కూడా రివ్యూస్ అయితే చాలా బాగున్నాయి, అందుకే నేను సెర్చ్ చేసి బాగున్నా మాత్రమే నేను ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you, keep watching. ఇదైతే రియల్ పిక్ అండి. దీని cost seven hundred and seventy eight rupees. దీని cost one thousand seventy three rupees. Pearls with gold plated item అనమాట. ఇది వచ్చేసి రియల్ పిక్ అండి, సేమ్ యాజ్ it is అలానే ఉన్నాయి. ఇదైతే pearls with locket and ear rings వచ్చింది ఇది. దీని cost three hundred and fifty three rupees వచ్చింది. అండ్ ఇంకోటి ఏంటంటే దీంతో యాంటీ అలర్జిక్ అనమాట. ఏ స్కిన్ టైప్కైనా పడుతుంది, అలర్జీ అయితే రాదు. అండ్ లాంగ్ లాస్టింగ్ వస్తుంది ఇది, తుక్కు పట్టడం అలా ఎప్పుడూ అవ్వదనమాట. సో దీనికి రివ్యూస్ అయితే చాలా బాగున్నాయి. లాకెట్ కూడా చాలా అంటే చాలా బాగుంది ఇది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. దీని cost four hundred and ninety nine rupees అండి. ఇది చోకర్ టైప్ అనమాట. దీనిలో కూడా ఏడి స్టోన్ వచ్చింది. ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయండి. అన్నిటికీ అన్నిటికీ సేమ్గా ఉన్నాయి, బట్ ఏ సెట్కి ఆ సెట్కి అది మ్యాచ్ అయిందనమాట. ఇదైతే బ్లాక్ కలర్ది అనమాట, బ్లాక్ టైప్ స్టోన్ టైప్ ఇది. ఈ జ్యువెలరీ వచ్చేసి. Thank you, keep watching.